శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ వెంకటరమణ స్వామికి పోయిన వారంలో ఒక పద్యాన్ని పాద కుసుమాలు స్వామి వారి పాదాలకు అంకితం చేశాను, ఒక కుసుమాన్ని. మళ్ళీ రెండవ పద్యాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ పద్యం కూడా అలివేలు మంగాసహి శ్రీ వెంకటరమణమూర్తికి చెందుతుంది, చెందాలి. ఈ పా ఆ స్వామి నన్ను కరుణించాలి. సర్వే జనా సుఖినో భవంతు. తప్పులని చేసినను తల్లియు తండ్రియు గురువు దైవము తప్పక తీర్చిదిద్ది సరిబాటను చూపును కన్న తండ్రి. మా తప్పులను పుగా మలచి తజ్యముగా వరమీయుమో ప్రభో. గొప్పగా తీర్చరాదమిము ఓరగజూచడి మంగ తల్లికిన్. జన్మను ఇచ్చి మాదువెను వెంట జరా మరణంబులిచ్చి, జన్మను ఇచ్చి మాదు జన్వెను వెంట జరా మరణంబులిచ్చి మీ కర్మను బాపు కొమ్మనుచు కన్నుల మూసుక గురుచోక మా అమ్మను వెంట పెట్టుకొని అష్టసకంబుల వీడిన ప్రభో. మక్కువ తీర్చరాదమిము ఓరగజోచడి మంగ తల్లికిన్. జన్మను ఇచ్చి మాధువెను వెంట జరా మరణంబులిచ్చి మీ కర్మను బాపు కొమ్మనుచు కన్నులు మూసుక గూరుచోక మా అమ్మను వెంటబెట్టుకొని అష్టసుఖంబుల వీడిన ప్రభో. మక్కువ తీర్చరాదమిము ఒరగజోచడి మంగ తల్లికిన్. శ్రీ వెంకటరమణి యొక్క పాదార విందాలకి మూడోగా మూడో పుష్పాన్ని కూడా అంకితం చేస్తున్నాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. రాఘవ సుందరి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రా జయ జయ రామ. స్వామి నిశ్చలానంద మందార మకరంద గోవింద, మిమ్ము చూస్తున్న అలివేలు మంగమ్మ తల్లి కోరిక తీర్చమని ప్రార్థన. ముందుగా అలివేలు మంగమ్మను పాదాలు పట్టుకొని శరణు వేడుచున్నాను, మా కష్టాలు బాపమని. ఆ తల్లి నా విన్నపాన్ని మీతో చెప్పాలని మీ వైపుకు మళ్ళింది. ఇక అమ్మ అయ్యను చూస్తే మాకు కొరత ఏమిటి? అందున ఆ మంగమ్మ పూర్తిగా మీ వైపుకు మళ్ళీ మీతో చెప్పాలిగా. ఇంత ఇంతలోనే నా విన్నపాన్ని కూడా ఆ తల్లికి విన్నవిస్తాను. శ్రీ అలివేలు మంగా సహిత వెంకటరమణ స్వామినే నమః. రోజుకో పద్ పద్య పుష్పం, రోజుకు ఒక పద్యంతో పుష్పం అలంకరిస్తాను. రోజుకు ఒక పద్యం చెప్పాలని నా కోరిక శ్రీ వెంకటరమణమూర్తికి. అది అందుకే ఈరోజే మొదలు పెడుతున్నాను. ఎక్కెద ఏడు కొండలను నిక్కముగా మదిలోన గొల్చి, ఎక్కెద ఏడు కొండలను నిక్కముగా మదిలోన గొల్చి, పెంపెక్కగా ఈ యుగాన మరి పెంపెక్కగా ఈ యుగాన వరమీయను వడ్డికి వడ్డి గట్టే వారెక్కడనైనగా నరిల దివ్యను బట్టి దేవులాడగా మక్కువ తీర్చరాద మేము ఓరగదూచడి మంగ తల్లికిన్. ఎక్కెద ఏడు కొండలను నిక్కముగా మదిలోన గొల్చి, పెంపెక్కగా ఈ యుగాన వరమీయను వడ్డికి వడ్డి గట్టే వారెక్కడనైనగా నరిల దివ్యను పెట్టియు దేవులాడగాన్ మక్కువది చరాద మేము ఊరగజూచడి మంగ తల్లికిన్. శ్రీ వెంకటరమణ స్వామి పాదార విందాలకి ఈ పద్య కుసుమాన్ని అలంకరిస్తూ మీ పాదదాసి పాదరేణువు రాఘవ సుందరి. స్వస్తి.